Audio Jungle.
Alluri జిల్లా ఏజెన్సీ ప్రాంతం హుకుంపేట మండలం స్థానిక పాతకోట పంచాయతీ మనం పనసపుట్టు గ్రామ పరిధిలో ఉన్నాము. మరి ఈ గ్రామంలో జీవనం సాగిస్తున్న గిరిజనులు అనేక సమస్యలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్పని అంటున్నారు. మరి వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు ఇబ్బందులు వారిని అడిగి తెలుసుకుందాం. సార్, మరి ఈవేళ మీ గ్రామంలో ఉన్న సమస్యలు తెలియజేసేందుకు మీరు అందరు ఇక్కడికి వచ్చారు. అసలు మీ గ్రామంలో ఉన్న సమస్యలు ఏంటి అసలు?
సారు నమస్తే సార్. మీకు సార్ పన్స్పో పాతకోట పంచాయతీ పన్స్పోటు గ్రామంలో మెయిన్ మనకి సీసీ రోడ్డు చాలా ప్రాబ్లం సార్. ఎందుకంటే ఒక వస్తువుని కానీ ఒక లోడ్ని కానీ తీసుకెళ్ళాలంటే పై వీధికి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. మెయిన్ రోడ్ నుంచి మనం మోసుకెళ్ళాలంటే చాలా ఇబ్బంది అవుతున్నాం సీసీ రోడ్డు లేక. దానివల్ల మేము పై అధికారులకు తెలియజేస్తున్నాం ఏంటంటే మాకు సీసీ రోడ్డు ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం సార్. తర్వాత వర్షాకాలంలో వ్యవసాయము పని చేయడానికి కూడా కింద పొలం వైపు వెళ్ళేటప్పుడు మనకి చాలా బురద అయిపోతుంది సార్. అది కూడా కొద్దిగా మనకు చూసి అక్కడ కూడా చిన్న సీసీ ర్యాంప్ వేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము. తర్వాత పెదగారు నుంచి లిటీ జంక్షన్ దాకా మెయిన్ రోడ్లోని ఈ కలవట్లు ఉన్న దగ్గర సైడ్ వాళ్ళు వెళ్ళదు సార్. సైడ్ వాళ్ళు ఇవ్వకుండా వేయడం లేకపోవడం వలన ఈ వర్షాకాలంలో వచ్చేసరికి ఏంటంటే వర్షాకాలంలో వచ్చినప్పుడు సైడ్ వాళ్ళు మట్టి జారిపోతుంది సార్. జారిపోవడం వల్ల జారిపోవడం వలన ఏంటంటే అది గొయ్యి అయిపోయి బళ్ళు పెద్ద పెద్ద బళ్ళు రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది సార్. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక ఇసుక ఇసుక బండి రావాలంటే చాలా ఇబ్బంది అవుతున్నాం. తర్వాత డిఆర్ డిపో బండి రావాలన్నా ఇబ్బంది అవుతున్నాం. చుట్టూ తిరుగు తిరుగు తిరిగి రావాలంటే చాలా టైం పడుతుంది. అందువలన మేము మీ తరపున పై అధికారులకు తెలియజేస్తున్నది ఏంటంటే ఈ మన మన యొక్క సమస్యని పై అధికారుల దగ్గర మీరు తెలియజేసి మా సమస్యని పై అధికారులు దగ్గర వచ్చి మా సమస్యని తీర్చిదిద్దుతారని నేను మిమ్మల్ని మనవి చేసి కోరుకుంటున్నాం సార్. నమస్తే
ఓకే, ఈ సమస్యల గురించి మీరు ఇప్పటి వరకు ఏమైనా నాయకులకు కానీ సంబంధిత అధికారులకు కానీ తెలియజేశారా పరిష్కారం చేయమని?
సారు. మేము గ్రామ పంచాయతీ సర్పంచ్ని ఈ రోడ్లు పరిస్థితులు ఇలా ఉన్నాయి, కొద్దిగా మీరు పై అధికారులతో తెలియజేస్తే బాగుంటుంది. తెలియజేసిన తర్వాత మనకి ఒకవేళ ఇక్కడ సమస్య అది ఒకవేళ ఇది అవ్వకపోతే మనం పై అధికారులు పిఓ దగ్గర కానీ గ్రీన్ గ్రీవెన్స్లో పెడదామనేసి సర్పంచ్ గారితో మాట్లాడాం సార్. మాట్లాడినా సర్పంచ్ గారు ఎటువంటి సంబంధం లేదు. దానివల్ల మీరు కూడా మా తరపున మీరు పై అధికారులకు తెలియజేస్తారని కోరుకుంటున్నాం సార్.
ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాము, ఇప్పుడు ఈ పనసపుట్టు గ్రామానికి సుమారు ఇంచుమించు పెదగారు నుంచి లిబిటీ వరకు కూడా పూర్తి స్థాయిలోనే అంటే పూర్తి స్థాయిలో రోడ్డు మరమ్మతులు గురి కావడం వల్ల పలు ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్తున్నారు. అలాగే ఇక్కడ మెయిన్ ముఖ్యంగాన గ్రామంలో సీసీ రోడ్లు, మెయిన్ డ్రైనేజీలు లేక డ్రైనేజీలు లేక ఎక్కడ పడితే అక్కడ నీరు నిలవ ఉండిపోవడం వలన చెత్తా చెదారం పోరుకుపోయి క్రిమికీటకాలు ఎక్కువైపోయి వాటి బారిన పడి ఇక్కడ గిరిజనులు అనారోగ్యాల బారిన పడుతున్నారు. అలాగే పలుసార్లు ప్రాణాంతకం కూడా వస్తున్నాయని చెప్పారు, అంటే ప్రాణాల మీద కూడా వస్తున్నాయని అంటున్నారు. అలాగే ముఖ్యంగా మనం చూస్తున్నాము, ఇప్పటికిప్పుడే మనం ఇక్కడికి వచ్చిన తరుణంలోనే ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల ముందు కూడా ఇక్కడ ఈ బ్రిడ్జి వద్ద, ఇక్కడ మనం నిల్చున్న బ్రిడ్జి వద్ద ఒక ఆటో తిరగబడిపోయింది. గ్రామస్తులు అందరూ వచ్చి దాన్ని పైకి లేపారు. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇప్పుడు మనం చూస్తున్నాము, మొన్న కూడా జిల్లా కలెక్టర్ గారు చెప్పారు, ఎక్కడైనా సరే గ్రామంలో ఏదైనా ఒక సీసీ రోడ్డు అడిగితే ఒక డ్రైనేజ్ సీసీ రోడ్డు కలిపి అడగండి అని చెప్పారు అంటున్నారు. మరి ఈ గ్రామంలోనైతే మాత్రం ఇప్పుడు మనం చూస్తున్నాము పూర్తి స్థాయిలో డ్రైనేజీ నెక్స్ట్ సీసీ రోడ్లు సమస్య అయితే మాత్రం ఉంది. మనకున్న పక్కన ఉన్న విజువల్స్లో చూడండి, సీసీ రోడ్లు, అలాగే సీసీ రోడ్లు పక్కన పెడితే ముఖ్యంగా డ్రైనేజీ లేకపోవడం వల్ల ఎవరింటి ముందు వాళ్ళ ఇంటి గారు అలాగా నీరంతా కూడా నిలవ ఉండిపోయింది. దానివల్ల ఏంటంటే క్రిమికీటకాలు ఎక్కువ అవుతాయి. మన ఏజెన్సీ ప్రాంతంలోని మన ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించి షుగరు, బీపీ అంటే షుగరు, గుండె జబ్బు వంటివి చాలా తక్కువ ఉంటాయి. చాలా మట్టుకు మరణాలన్నీ కూడా డయేరియా, మలేరియా వంటివి వస్తాయి. ఇలాంటి వ్యాధులన్నీ కూడా కేవలం క్రిమికీటకాల వల్ల మాత్రమే ఇవన్నీ కూడా వస్తాయి. మనకి ఇక్కడ అనేక మరణాలు కూడా మలేరియా, టైఫాయిడ్ వంటి కేవలం జ్వరాల వల్ల, విష జ్వరాల వల్ల వస్తుంటుంది. ఆ విష జ్వరాలకు గల కారణం కేవలం కీటకాలు. మరి వాటిని పూర్తి స్థాయిలో నిర్మూలన చేయాలంటే ప్రతి గ్రామానికి కూడా సీసీ రోడ్లు, సీసీ రోడ్లతో పాటు ముఖ్యంగా డ్రైనేజీలు అయితే ఉండాలి. డ్రైనేజీలు లేకపోతే చాలా ప్రమాదకరం. మరి ఇప్పటికైనా సరే మరి జిల్లా అధికారులు, నాయకులు గుర్తించి తప్పనిసరిగా మరి ఈ గ్రామానికైతే మాత్రం వీళ్ళు కంపల్సరిగా కూడా ఆ రెండు కూడా మాకు సౌకర్యం కల్పించాలని చెప్పిన వాళ్ళు కోరుతున్నారు. ముఖ్యంగా రహదారి అయితే మీరు పక్కన ఉన్న విజువల్స్ చూడండి, నిజంగా ఏ క్షణాన ఏ ప్రమాదం జరుగుతుందని కాదు, ఆల్రెడీ ప్రమాదాలు కూడా జరుగుతున్నాయని వాళ్ళు వాపోతున్నారు. మరి గత ప్రభుత్వం హయాంలో కూడా ఇక్కడ ఈ రోడ్డు మరమ్మతులు గురైందా లేదా అనేది మనం పక్కన పెడితే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అయినా సరే ఇన్ని సమస్యలు మనకి నేరుగా కనిపిస్తున్నాయి, గిరిజనులు ఇబ్బందులు పడుతున్నారు కనుక ఈ సమస్యలపై దృష్టి సారించి తప్పనిసరిగా వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పని వీరు కోరుతున్నారు. మరి సంబంధిత అధికార యంత్రాంగము, మరి ఇప్పుడున్న నేటి కూటమి ప్రభుత్వం స్పందించి ఈ సమస్యల పరిష్కారం చేస్తారా లేదా అనేది ప్రశ్నార్థకంగా మారింది.